హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్. హాయ్ అండి, నమస్తే. మేము కాణిపాకము వెళ్ళాలని వచ్చామండి. ఇక్కడ శ్రీనివాస మంగాపురం అని టెంపుల్ దగ్గర దర్శనం చేసుకుని ఇలా చుట్టూ తిరుగుతున్నామండి. ఓకే అండి, ఈరోజు కాణిపాకం స్థల పురాణం గురించి చెప్తాను, తప్పక చూడండి, వినండి. పురాణం గురించి చెప్తాను, ఎందుకంటే అది చూ చదవడానికి రాదు, చేయడానికి రాదండి. వీడియో కదా, చ- మీకు చదవడానికి రాదు కాబట్టి నేను చెప్తాను, వినండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా వారు నేను తిరుపతి ట్రిప్లో ఇది ఒక భాగం అండి, శ్రీనివాస మంగాపురం తర్వాత ఇప్పుడు కాణిపాకం వెళ్ళాలండి. కాణిపాకంలో స్థల పురాణం అని ఒక బోర్డు ఉంది, ఆ బోర్డు వీడియో తీశానండి, అది పెడతాను చూడండి. ఓకే అండి, దాని గురించి చెప్తాను వినండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, keep watching, bye bye. Hi అండి, స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి గారి గురించి తెలుసుకుందామండి. ఈరోజు కాణిపాకంలో ఉంటాడు స్వామీజీ. స్థల పురాణం గురించి తెలుసుకుందాము. కలియుగమున భూలోకం నందు దేశక్షేమం కొరకు శిష్టరక్షణ దుష్టరక్షణ చేయుటకు భక్తుల మనోభీష్టములు నెరవేర్చుటకు శ్రీ వినాయక స్వామి వారు సంకల్పించుకొనిరి. ఆ సమయంన అనగా సుమారు వెయ్యి సంవత్సరముల పూర్వము బాహుదా నది తీరంన విహారపురిగా పిలువబడే ఆ ప్రాంతం నందు దైవభక్తి ప్రా పారాయణులైన ముగ్గురు అవిటి సోదరులు మూగ చెవిటి గుడ్డితనంతో బాధపడుతూ వారికి గల కొంత వ్యవసాయ భూమిపై ఆధారపడి జీవనం సాగిస్తూ నిత్యం భగవద్ధ్యానంలో నిమగ్నమై ఉండేవారు. ఈ ప్రాంతం ప్రజలు కరువుతో పంటలు పండక ఆకలి దప్పులతో బాధపడుతున్న సందర్భంన ప్రజాక్షేమం కోరి అవిటి సోదరులైన ముగ్గురు ఒక శుభదినమున విఘ్నారుడు సకల విఘ్నారుడు కోరిన కోరికలు తీర్చును గణపతిని ముందుగా పూజించి కోరికలు తీర్చు గణపతిని ముందుగా పూజించి వారి వ్యవసాయ భూమి యందు భూమిని త్రవ్వుట ప్రారంభించారు. అప్పుడు త్రిలోక పూజ్యుడైన మహాగణపతి ఆ ప్రాంత ప్రజలను అనుగ్రహించుటకు నిర్ణయించుకొని సాక్షాత్తు కైలాసం నుండి దిగివచ్చి త్రోచున్న బావి యందు రాతి రూపమున దాల్చి ఆసీనులై ఉండిరి. ఆ ముగ్గురు సోదరులు సదరు రాయిని పగలగొట్టుటకు గడ్డిపారతో గడ్డపారతో బలంగా కొట్టసాగిరి. గడ్డపార తగిలిన వెంటనే ఆ రాయి నుండి తీవ్ర రక్తస్రావం జరిగినది. స్వామి రక్తస్పర్శ మాత్రంతో వారి అవిటితనం తొలగిపోయింది. వెంటనే ఇక్కడ ఏదో దైవశక్తి ఉన్నదని గ్రహించి చుట్టూ తిరిగి చూశారు. అప్పుడు అక్కడ మహాగణపతి విగ్రహం వారికి సాక్షాత్కరించింది. ఈ విషయం తెలుసుకున్న పరిసర గ్రామస్తులు వచ్చి బావిలోని శ్రీ స్వామివారికి కొబ్బరికాయలు కొట్టగా ఆ కొబ్బరి నీరు మరియు స్వామివారి రక్తం కలిసి ఎకర పాతిక ఎకరం పాతిక భూమి ప్రవహించినది. ఈ విధంగా స్వామివారు మహిమ ఈ విధంగా ఉందండి. తాకిన స్పర్శ తాకిన వెంబడినే వాళ్ళ అవిటితనం పోయింది.
కాణి అనగా ఎకరం పాతిక భూమి, పారకం అనగా ప్రవహించడం. ఎకరం భూమి వరకు నీరు ప్రవహించినందున కాని ప్ర పారకము క్రమేపీ కాణిపాకంగా మారింది. శ్రీ స్వామివారు అనుగ్రహించుటకు అనుగ్రహించుట వలన ఇక్కడ నుండి వర్షాలు మంచి వర్షాలు పడి ఆ ప్రాంతం శుభాభిక్షం సుభిక్షంగా మారినది. ఆ తర్వాత మంచి పంటలు పండి ప్రజలంతా సుఖ సంతోషాలతో క్షేమంగా ఉండి ఉన్నారు. అందుచేత అక్కడ కోరిన వర వరములు వెంటనే తీర్చుట వలన స్వామివారికి వరసిద్ధి వినాయకుడు అని పేరు వచ్చి ఉన్నది. అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజలు, ఈ ప్రాంతంను పరిపాలించిన మహారాజులు అందరూ కలిసి దేవాలయము నిర్మాణం చేసి ప్రతినిత్యము శ్రీ స్వామివారికి పూజాధికారులు నిర్వహి నిర్వహించుచున్నారు. నాటి నుండి నేటి వరకు శ్రీ స్వామివారు దినదినాభివృద్ధిగా పెరుగుతున్నారు. ఇదండి కాణిపాకం గురించి. వరసిద్ధి వరములు తీర్చే వినాయకుడిగా, వరసిద్ధి వినాయకుడిగా కాణిపాకము ప్రసిద్ధి చెందిందండి.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.